ఇప్పుడు తాగడానికి నీళ్ళు లేకుండా అయిపోతుంది. సాయంత్రం స్నానం చేద్దామని నీళ్ళు లేకుండా అయిపోతుంది.
మొదటి congres గుర్తుకొస్తుందా మళ్ళీ? అప్పటి congres
మొదటి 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 వైఎస్ఆర్ బ్రహ్మాండం చేసిండు, కేసీఆర్ కూడా ఇంకా బాగా చేసిండు. ఇప్పుడు ఈయన రవీంద్ర ఏం చేసిండు? ఏం బాగు పెట్టిండు?
అంతేనా?
ఇప్పుడు అంతే గుడిసెల నింపి పెట్టడానికి తయారైండు.
మళ్ళీ నేనే గెలుస్తా అని చెప్తాను కదా మరి.
గెలుస్తాడులే గెలుస్తాడులే ఏ గెలుస్తాడులే
సర్పంచ్ ఎంపీటీసీలో అవన్నీ వచ్చినప్పుడు నేనే గెలుస్తా అని చెప్తాను.
గెలుస్తాడు గెలుస్తాడు. ఈసారి గెలవను రారు, గెలుస్తాడు, గెలవను గెలవను.
అంటే జనాలు ఓట్లు వేసేటట్టు ఉన్నారు రేవంత్ రెడ్డికి.
మరి వేస్తాం వేస్తాం మళ్ళీ వేస్తాం ఓటు వానికి గెలిపిస్తాం. అయిపోయా వాని ఛాన్సు.
ఎవరు revanthreddy?
ఇంకా వంద సంవత్సరాలు వెనకబడిపోయింది. ఇక ఇక బుట్ట బుట్టదిగా దాని పని అయిపోయి అయిపోయి తీరిపోయింది.
ఏ congres congres అంటే చెడగొట్టిండు revanthreddy sir.
revanthreddy revanthreddy sir సెలగొట్టిండు.
మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు ఇప్పుడు?
నేను మూడు ఎకరాలు వేసుకున్నది ఎకరన్నర వేసుకున్నా,
ఎకరం మూడు ఎకరాలు వేసుకునేది ఎకరన్నర వేసుకున్నారు.
ఎకరన్నర వేసుకున్నా.
అంటే ఎందుకు నీళ్లు లేక?
దాంట్లో నీళ్ళు లేక దాంట్లో అర ఎకరం ఎండిపోయింది, ఎకరం పారుతుంది ఇప్పటికి.
ఓకే ఓకే
ఇంతకుముందు నీళ్ళు బాగా వచ్చింది మాకు, దానివల్ల నీళ్ళు వస్తుందని కాలువ నీళ్ళ కింద వస్తుందని మొత్తం పంట పెట్టుకున్నాం, మొత్తం ఎండిపోయింది.
ఓకే.
మాకు ఎటు కాకుండా పరిస్థితి అయిపోయింది మాది. హీనంగా ఉన్నాం మేము.
నిరుడు మోదటేడు
తాగడానికి నీళ్ళు దొరకట్లేదు తండకు. అసలు మామూలుగా ఒక్క బిందె కోసం నీళ్ళు రావట్లేదు,
అంటే ఊర్లో రావట్లేదు, నీళ్ళు రావట్లేదు. ఓకే.
వస్తుంది నీళ్ళు, తాగడానికి నీళ్ళు లేదు.
తాగడానికి నీళ్ళు దొరకట్లేదు. ఒక బిందె కోసం పోతుంటే దాన్ని మళ్ళీ లైన్ నిలబడాలి మేము సీరియల్ ప్రకారం. తండకు నీళ్ళు దొరకట్లేదు,
అంటే మిషన్ భగీరథ నీళ్ళు
అవి కూడా రావట్లేదు,
అది కూడా రావట్లే, అది కూడా రాదు.
ఆ నల్ల నీళ్ళు రావట్లేదు.
అవి కూడా రావట్లేదు, అవి కూడా రావట్లేదు.
ట్యాంకర్తో పంపిస్తున్నాం ఇక్కడ నీళ్ళు, తండకు ట్యాంకర్తో పంపిస్తున్నాం నీళ్ళు.
నీళ్ళు.
మా గాబు గాబుకు గాబు గాబుకు ముంచుకో ట్యాంకర్ వస్తే గాబు గాబులో పోసుకుంటున్నాం.
నీళ్ళు కూడా లేవు మాకు ఇప్పుడు ప్రస్తుతానికి. మేము సాగు బతుకులో ఉన్నాం మేము అందరం. మా పెనుమాడ మండలం కింద లాచిన తండ, చిన్న తండ, పెద్ద తండ. మాకు ఏదైనా సహకారం చేస్తేనే చేయండి, లేకపోతే లేదు.
కాల నీళ్ళు వచ్చి వచ్చినట్టయితే మాకు కాల నీళ్ళు పొలానికి పెట్టకుండా కొద్దిగా కుంటలకు చెర్లకు పోయినట్టయితే బోర్లుకు తండకు మాకు తండకు కూడా తాగడానికి నీళ్ళు పోస్తాయి.
ఆ జలాలతోటి మంచిగా పోస్తుంది. ఓకే.
ఆ జలాలతోని నీరు దిగి ఆ బోర్లు కొద్ది కొద్దిగా పోతాయి. ఆ కాలువ లేదు, పై వర్షాలు లేదు, ఈ బోర్లు పోయటం లేదు. కాలువ వస్తుందని పొలాన్ని నాట్లు వేసినాం, ఆ కాలువ లేదు, ఏం లేదు. ఉన్న నాట్లు వేసిన నాట్లు మొత్తం గొర్రెలు మెత్తున్నాయి. ఇక మీరు చూడండి, పుటాలు తీయండి.
ఓకే ఓకే.
అట్లా ఇది పరిష్కారం మాది.
అవన్నీ ఎండిపోయిన పొలాలే.
అన్నీ ఎండిపోయిన పొలాలే, మొత్తం ఎండిపోయిన పొలాలు అయ్యి.
ఓకే. గతంలో నీళ్ళు వచ్చినప్పుడు ఇవన్నీ ఎండి
నీళ్ళు వచ్చినప్పుడు మొత్తం బారినాయి, మొత్తం బారినాయి.
ఓకే. యాసంగి కూడా
యాసంగి వానాకాలం ఎప్పుడు పోలే, ఈ సంవత్సరం పోయింది.
అంతేనా? ఓకే.
ఈ సంవత్సరం పోయింది కానీ ఎప్పుడు పోలే మాకు పొలాలు.
ఓకే ఓకే.
యాసంగి వానాకాలం ఒక్క కుంట కూడా వదిలిపెట్టపోయేది మేము పొలాలు.
అంటే ఎవరి హయాంలో అది?
అది కేసీఆర్ హయాంలో, కేసీఆర్ హయాంలో మొత్తం పంట పండినాయి,
కేసీఆర్ హయాంలో. ఓకే.
నీళ్ళు వచ్చినాయి, పంట పండినాయి.